హాయ్ ఫ్రెండ్స్, ఈ పంతొమ్మిది వందల తొంభై వరకు అప్పటి ముఖ్యమంత్రులు, మంత్రులు, ప్రధానమంత్రులు కూడా ప్రజాధనాన్ని వాడాలంటే ఒకటికి పదిసార్లు ఆలోచించి దాని తర్వాతనే ఈ ఖర్చు చేసేవాళ్ళు. ఈ ప్రైవేట్ జెట్స్, తర్వాత ప్రైవేట్ హెలికాప్టర్స్ ఇవన్నీ వాడటం అనేది పాతకాలంలో తెలియదు. ఇన్ఫ్యాక్ట్ ఎవరు సాహసించలేదు. ఒకసారి మన ఎవరో మన I think ఒక చీఫ్ సెక్రటరీ గారు రిటైర్డ్, ఆయన చెప్తాడు, చెన్నారెడ్డి గారు ఈ కర్పూరి ఠాకూర్ అనే మాజీ ముఖ్యమంత్రి, బీహార్ ముఖ్యమంత్రి, అతను చనిపోయినప్పుడు అక్కడికి వెళ్ళాలని ఆయన పాట, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు చెన్నారెడ్డి గారు. ఆయన చాలా మదన పడతా ఉంటే ఎలా వెళ్ళాలా, మనకు డైరెక్ట్ ఫ్లైట్స్ లేవు, ఈ ట్రైన్ అయితే రెండు మూడు రోజులు రెండు రోజులు పడుతుంది, ఎలా అక్కడ చేరుకోవాలా అంటున్నప్పుడు ఈ చీఫ్ సెక్రటరీ అక్కడికి వెళ్తే ఆయనతో అన్నాడట, అంటే మరి మీరు ఎంగేజ్ చేయండి సార్, పర్వాలేదు, మనము అది ఒక మీ పర్సనల్ కార్యక్రమం అయితే కాదు, సో అఫీషియల్గా ఒక ముఖ్యమంత్రిగా మీకు తెలిసిన ఒక అభిమానించే వ్యక్తి చనిపోయినప్పుడు ఆయన ఆయన కలవడానికి, అంతిమ సంస్కారాలకు వెళ్ళడానికి మనకు నీతివంతము న్యాయవంతమే, మీరు వెళ్ళండి సార్, నేను అరేంజ్ చేస్తాను అని చీఫ్ సెక్రటరీ గారు చెప్తే చాలా సంతోషము, I'm very happy, thankful అన్నాడు అన్నాడు చెన్నారెడ్డి గారు. ఆయన అత్యంత కఠిన వ్యక్తి చాలా అని అందరు అంటారు. మరి ఇప్పుడు చూస్తే అమరావతి నుంచి తెనాలికి హెలికాప్టర్లు, అమరావతి నుంచి గుంటూరు కూడా హెలికాప్టర్ వేసుకుపోతారు, వైజాగ్ కూడా, మన విజయవాడ బెంజ్ సర్కిల్ కూడా హెలికాప్టర్లు వేసుకుపోతారు. చాలా దుర్మార్గంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. పైగా ఈ నిర్మలా సీతారామన్ గారి పుణ్యాన సో ప్రభుత్వ ఉద్యోగులకు రూపాయి రావాలంటే ఆమె ఇవ్వదు, ఆమెకు మనసొప్పదు. కానీ ప్రజాప్రతినిధులు లూటీ చేయటం మాత్రం వాళ్ళు చాలా హ్యాపీగా అనుభవిస్తున్నారు. ఒక్కొక్కరికి రెండు మూడు పెన్షన్లు, ఎమ్మెల్యేకు ఒక పెన్షను, ఎంపీకి ఒక పెన్షను, మినిస్టర్కు ఒక పెన్షన్. ఎక్కడన్నా ఉందా ఇది ప్రపంచంలో? మన దేశంలోనూ ఉందా? మళ్ళా మీరేదో ఉద్ధరించేట్టుగా ప్రజాసేవ కోసమే తప్పిస్తున్నట్టుగా మళ్ళా బయటికి కబుర్లు చెప్పటం.
ఈ ఇది మరి దీనికి అకౌంటబిలిటీ లేదు, అడిగేవాళ్ళు లేడు. ఎవడన్నా అడిగితే వాడి మీద మళ్ళా దేశద్రోహం కేసు, అర్బన్ నక్సలైట్స్, ఒక చెత్త మాట అర్బన్ నక్సలైట్స్. అర్బన్ నక్సలైట్స్ అంటే దేశ దేశ పరిస్థితులను గమనించకుండా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసేటోడు హండ్రెడ్ పర్సెంట్ వాడే అర్బన్ నక్సలైట్స్. అంతకంటే ఎవరు ఉంటారు? సామాన్య ప్రజలు ఎవరు అర్బన్ నక్సలైట్స్ కారు. అదెంత తప్పుడు మాటలు. అందువల్ల సో వీడియో ద్వారా మనం చేసే విజ్ఞప్తి ఏంటంటే, అమ్మ సీతారామన్, నిర్మలా సీతారామన్ గారు, ఈ పెన్షన్స్ను కూడా రెగ్యులరైజ్ చేయాలి. ప్రజాప్రతినిధుల పెన్షన్ ఒకటే ఉండాలి, మూడు నాలుగు పెన్షన్లు ఎవరికి ఉండవు. ఏ డిపార్ట్మెంట్లో గవర్నమెంట్లో ఉండనప్పుడు, ఏ ప్రజాప్రతి ఏ ప్ర ఏ పబ్లిక్ సర్వెంట్కి లేనప్పుడు, సో ప్రజాప్రతినిధి కూడా పబ్లిక్ సర్వెంట్గా భావించినప్పుడు వాళ్ళకు రెండు మూడు పెన్షన్లు ఇవ్వటం అనేది ఆమోదయోగ్యం కాదు, చట్ట విరుద్ధం. వాటిని మీరు వెంటనే రద్దు చేయాలి, నంబర్ వన్. నంబర్ టూ, ఈరోజు టెలిఫోన్ మనకు అటు ల్యాండ్లైన్ కానీ ఇటు మొబైల్స్ కానీ ఏది కూడా సంవత్సరం మొత్తము ఎన్ని అన్లిమిటెడ్ కాల్స్, డేటా అన్నీ పెట్టుకున్నా కూడా ఎక్కడ కూడా నాలుగు వేలు ఐదు వేలు అంటే సంవత్సరం మొత్తం ఇస్తున్నాడు ఒక ఫోనుకు. అలాంటిది ఒక ఎంపీ గారికి ఎమ్మెల్యే నాలుగు ఫోన్లు ఇవ్వండి, ఐదు ఇవ్వండి. మరి నెల నెలా మీరు పదిహేను వేల రూపాయలు టెలిఫోన్ అలవెన్స్ ఇవ్వటం ఏంటి? ఏం చేస్తున్నారు, దేనికది? సో ఇవన్నీ మనకి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి లగ్జరీస్ లైఫ్ నడుపుతున్నది ప్రజాప్రతినిధులు. దాన్ని ముందు నియంత్రించాలనేదే ఈ ప్రజా అభిప్రాయం. దయచేసి మీరు పాటించాలని ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.